ఓం శ్రీ సాయి. నా పేరు చెరుకూరి శంకర్ నారాయణ. మా భార్య గారి పేరు సువర్ణ. మేము పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి డివోటీ. మేము తిరుపతి పోయి, తిరుపతి నుంచి పుట్టపర్తి పోయి అక్కడ అలా చేరినాం స్వామి. మా బాబు డివోటీ, మా బాబు అందరూ డివోటీస్.
మీకు ఆ స్వామిని ఎవరు పరిచయం చేశారు సార్ ఫస్ట్?
స్వామి ఎవరు పరిచయం అంటే తిరుపతి పోయి, తిరుపతి నుంచి మా అన్నయ్య గారు పుట్టపర్తి తీసుకుపోయాడు.
అదే చూసింది, ఫస్ట్ చూసింది. ఉమ్.
తిరుపతి నుంచి తొంభై మూడు ధర్మవరం పోయి, ధర్మవరం నుంచి పుట్టపర్తి పోయారు తొంభై మూడు. అప్పటి నుంచి
మీరు స్వామి సంస్థలో ఏమేమి సేవా యాక్టివిటీస్లో పాల్గొన్నారు చాలా సంవత్సరాలుగా, అవన్నీ చెప్పండి సార్.
బాగా సర్వీస్కి పోయేదండి సంవత్సరం.
ఏమేమి సేవలు చేశారు చెప్పండి.
సేవలు ఏమంటే పుట్టపర్తిలో చేసేది, సంవత్సరానికి మూడు సార్లు సర్వీస్కి పోయేది.
ఎక్కడెక్కడ సేవలు చేశారు పుట్టపర్తిలో?
మనకు గుర్తుండదురా.
మీరు చేసింది చెప్పండి స్వామి.
ఎక్కడైతే అక్కడ, ఎక్కడ డ్యూటీ ఇస్తే అక్కడ చేసేది.
అదే ఎక్కడెక్కడ సేవలు చేశారు సార్ ప్రశాంతి నిలయంలో? పుట్టపర్తిలో.
ప్రశాంతంగా సేవలు చేసేది.
ఉమ్.
అది మరి అన్ని కౌంటర్స్ ఉంటాయి కదా, నైట్ చేసే డ్యూటీలు చేసేది, నైట్ డ్యూటీలు, పగలు డ్యూటీలు చేసేది.
ఉమ్. ఉమ్.
సర్వీస్ పోయినప్పుడు ఏ డ్యూటీ ఇస్తే ఆ డ్యూటీ చేసేది.
ఓకే. Khammam Khammam సమితిలో ఎక్కడ ఎక్కడ సేవలు చేశారు సార్ మీరు?
వాళ్ళు చెప్పినట్టు ఎక్కడ ఎక్కడ డ్యూటీ ఉంటే అక్కడ పోయేది, ఏ సర్వీస్ ఉంటే ఆ సర్వీస్ పోయేది.
ఉమ్. ఉమ్. Khammam లో మ- మందిరానికి సేవలకి అట్లా వచ్చేదా సార్ మీరు భజనకి అట్లా?
వచ్చేది అన్ని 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 సేవలకు వచ్చేది.
ఉమ్. ఉమ్.
మందిరంలో సేవ
ఓకే.
అప్పటికే బాగలేకపోతే అట్లా పోయిన తగ్గిపోయింది.
ఉమ్.
ఏం చెప్పేది స్వామి, మనం ఏం చెప్పాల్సిన అవసరం, స్వామి చూసుకుంటాడు. పుట్టపర్తి స్టూడెంట్ బాబు
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఏం చేస్తున్నారు బాబు?
స్వీడన్లో ఉంటున్నాడు.
ఉహు. పాప పాప ఏం చేస్తున్నారు? మీ పాప ఏం చేస్తున్నారు ఇప్పుడు?
బాబు హౌస్ వైఫ్.
అదే ఓకే. ఉమ్.
చిన్న బాబు బ్యాంకులో ఉద్యోగం చేస్తాడు హైదరాబాద్.
ఉమ్.
ఆయనకు సీట్ రాలేదు అప్పుడు,
ఉమ్.
పెద్ద బాబు అక్కడికి వచ్చారు.
ఉమ్.
ఉంటాయి కదా అన్నింటికి పోయేది.
ఆ, చెప్పండి.
మనవాళ్ళు ఏం చెప్తారు,
ఉమ్.
ఏ ఉంటే అవి పోయేది, ఏ సేవ ఉంటే ఆ సేవ పోయేది.
అదే
బాగానే స్వామి దయ వల్ల.
సరే.